నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. సో రీసెంట్ డేస్లో ఈ మొక్కకి కొంచెం పెస్ట్ అటాకింగ్ జరిగిందనేసి నేను మొత్తం కట్ చేశాను. ఈ కొమ్మలన్నీ కూడా పెద్ద పెద్ద కొమ్మలు మొత్తం కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. దాని తర్వాత కొత్తగా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకా మనం దీనికి పోషణ అయితే అందిద్దాము. ఈరోజు షార్ట్లో అయితే వేరే విధంగా పోషణ అయితే అందించడం జరుగుతుంది. మట్టి మొత్తం కూడా ఇలా తీసి ముందుకు పెట్టేసుకున్నాము. సో ఇది వచ్చేసి కిచెన్ వేస్టేజెస్. ఈ కిచెన్ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా ఏదైతే మట్టి మిశ్రమం తీసేసుకున్నామో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసేయండి. ఇదంతా కూడా స్ప్రెడ్ చేయండి. ఈ మట్టి మిశ్రమం ఉంది కదా, సో దీంతో మొత్తం క్లోజ్ చేసేయండి. పైన కూడా మీరు వేసేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేయండి, ఎక్స్ట్రా మట్టి వేయకుండా. మళ్ళీ కలుద్దాం.